కాలేజ్ సాంగ్స్ మీరు ఆల్బమ్ ఈవెన్ గులాబీలా.
మంచి బ్యానర్ అండి తరంగా ఫిల్మ్స్. అంతకుముందు కూడా చాలా సినిమాలు చేశారు వాళ్ళు. అండ్ అప్పుడు కొంచెం సక్సెస్ వచ్చి అది బ్యాచిలర్స్ వల్ల వచ్చిన రవి చావలి డైరెక్టర్, తర్వాత శివాజీ కొత్త హీరో అప్పుడు, తను కూడా కొంచెం అప్పుడు రిజిస్టర్ అవుతున్నారు, ఫేస్ రిజిస్టర్ అవుతుంటే ఒక యూత్ఫుల్ ట్రెండ్తో వచ్చిన పాటలు, యూత్ఫుల్ ట్రెండ్తో వచ్చిన ఒక సరదాగా ఉండే సబ్జెక్ట్ ఒకటి, అది కూడా హిట్ అయిందండి. హిట్ అయింది. పాటల వల్ల కూడా మంచి సేల్ అయింది, చాలా మంచి పెద్ద ఆడియో హిట్ అది, చాలా పెద్ద ఆడియో హిట్.
అవును.
ఆ రోజుల్లోనే నాకు తెలిసి అప్పుడు ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు ఏదో 1,00,000 క్యాసెట్లు సేల్ అయ్యాయని చెప్పేసి అర్జెంట్గా వాళ్ళు పిలవడం. అప్పుడు నేను ఆల్రెడీ అప్పటికి నేను బాంబే షిఫ్ట్ అయిపోయాను ఆల్రెడీ, కొన్ని హిందీ సినిమాల్లో స్టార్ట్ చేశాను వర్క్ చేయడం.
ఓకే.
సో అప్పుడు ప్రత్యేకంగా దీనికోసం సంధ్యా థియేటర్లో అవుతుంటే ఆ రోజు రావడం, నేను హంగామా అంతా చూడడం థియేటర్లో, అదంతా బాగా అనిపించింది. అంటే ఓకే ఈ పాటల వల్ల అందరూ హ్యాపీ అయ్యారు అన్న ఒక ఫీలింగ్ వచ్చింది నాకు.
యాక్చువల్గా అంతకుముందు సినిమాల్లో మీ సాంగ్స్ అంతా యూత్, లవర్స్ అందరు బాగా ఇష్టపడ్డారు, అలాంటి సాంగ్స్ వచ్చినాయి.
అవును అవునండి,
బట్ ఇందులో ఒక మాస్ సాంగ్ చేశారు కదా, MayadariMaisammo.
MayadariMaisammo అండి. MayadariMaisammo యాక్చువల్గా ఏంటంటేనండి ఒక తెలంగాణ ట్రెడిషనల్ ఫోక్ సాంగ్ అండి, ఇప్పటిది కాదు, కొన్ని ఎన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి ఉందో కూడా మనకి తెలియదు అది.
అవును, ట్రెడిషనల్ ఫోక్ సాంగ్. అవునవును.
అయితే దాని సాహిత్యం వేరే ఉంటుంది ఈ సినిమాలో అప్పుడు కొంచెం ఈ ట్రెండ్ మొదలైందండి. అంటే ప్రతి సినిమాలో ఒక ఫోక్ సాంగ్ ఉంటే బాగుంటుందని.
ఫోక్ సాంగ్ పెట్టాను.
అంతకుముందు ఆర్పి పట్నాయక్ కూడా అదొక సాంగ్ ఒకటి హిట్ అవ్వడము.
అవును.
సో రవి చావలి అన్నాడు మన సినిమాలో కూడా మనం ఒకటి ఫోక్ సాంగ్ పెడదాం, ఫోక్ సాంగ్ పెడదాం అంటుంటే ఈ ప్రస్తావన వచ్చిందన్నమాట, ఈ MayadariMaisammo పాట పెడతాను. నేను అన్నాను కనీసం అది చేసిన ఎవరైతే చేసారో పోనీ వాళ్ళని వెతికి తీసుకొద్దాం, ఎందుకంటే ఒక మ్యూజిషియన్గా నాకు తెలుసండి, అంటే ఒక మ్యూజిషియన్గా కానివ్వండి, ఒక లిరిక్ రైటర్లుగా ఎంతోమంది గోస్ట్ రైటర్ల కింద, గోస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ల కింద వాళ్ళ జీవితాలు అయిపోతాయి, వాళ్ళు ఎప్పుడూ అసలు వెలుగులోకి రారు. సో అంతకు ముందు కూడా నేను ఈవెన్ గులాబీ టైంలో కూడా మీరు చూడండి కావాలంటే నా క్యాసెట్ తీసి చూస్తే మీకు ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్లు కూడా ఉంటాయి దాంట్లో, ఏ ఇన్స్ట్రుమెంట్ ఎవరు వాయించారు అనేది. అలా క్రెడిట్స్ ఇవ్వాలి అన్న ఒక ఉద్దేశంతో అప్పటి నుంచి నేను చేశాను. ఈ పాట వీలైతే ఆ ఒరిజినల్ కంపోజర్ కానీ దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా తెద్దామని ట్రై చేశాం, కానీ అప్పుడు వెతికితే ఇంకా ఆ రోజుల్లో ఇంతగా సోషల్ మీడియాలో అవన్నీ లేవు కదండి.
లేవు.
సో అప్పుడు we could not reach out also.